సో వెంకట్ గారు, మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషం.
చాలా సంతోషం.
సో కొన్నిసార్లు మనం ఫోన్లో మాట్లాడుకున్నాం. First conversation, second little was little exciting.
right. చాలా ఎగ్జైటెడ్. నేను ముందే ఎగ్జైటెడ్, తర్వాత నేను వింటే ఇంత ఎగ్జైట్ అయిపోయాను అనిపించింది. ఎక్కువ మాట్లాడేసాను ఆ ఎగ్జైట్మెంట్లో.
పర్వాలేదు, అంటే ఉన్నది చెప్పారు. అప్పుడే అనుకున్నా, మనం అనుకున్న యాక్చువల్గా మీరు ఇక్కడ రాకపోయినా ఫోన్లో అయినా ఒకసారి కాన్వర్జేషన్ చేద్దాం అనుకున్నాం. ఎందుకు దానికి మీరు ఇచ్చిన ఆ భూమికి అటువంటిది. ఏం చెప్పారు? ఈ ఆధ్యాత్మికత పేరుతో కోట్ల రూపాయలు స్పెండ్ చేశాను, బట్ నథింగ్ హ్యాపెన్.
ఆధ్యాత్మికత కాదు, నేను స్పెండ్ ఆధ్యాత్మికత జీరో, నేను ఎఫర్ట్ కూడా పెట్టలా.
ఓకే.
కానీ ఒక సైకలాజికల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేందుకు నేను పెట్టిన డబ్బులు.
ఓకే, ఏదైనా ఒక ఎంక్వైరీలో నడిచింది అట్లా.
కోట్లు ఖర్చాను. ఎంక్వైరీ అంటే బేసికల్గా నాకు విపరీతమైన పెయిన్ ఉంది హార్ట్లో.
ఉమ్.
ఆ పెయిన్ నుంచి ఎలా రిలీవ్ కావాలి, ఎలాగా అంటే నాకు ఎప్పుడు కూడా ఏదో you know achievement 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 ఏదో something I have to know the life.
ఉమ్.
Of course I have to know the life. దాన్ని మీరు ఆధ్యాత్మికత అంటే ఇప్పుడు కూడా నాకేందో తెలియదు.
పర్వాలేదు. ఓకే.
ఆధ్యాత్మికత అంటే నిజంగా మీరు ఆధ్యాత్మికత అంటున్నారు, నాకేమనిపిస్తుంది అంటే ఒక సైకలాజికల్ డైలమా నుంచి హ్యుమానిటీని బయటికి తీస్తున్నారు రీసా గారు.
ఉమ్. ఉమ్.
సైకలాజికల్ పెయిన్
అంటే అది ఓకే. అంటే నన్ను కలవక ముందు మీరు చేసింది ఉంది కదా, అదొక్క నిమిషంలో చెప్పండి.
ఉంది. అదేంటంటే బేసికల్గా హ్యూజ్ నెగిటివిటీ ఉండేది, నెగిటివ్ థింకింగ్ ఉండేది.
ఉమ్.
నెగిటివ్ థింకింగ్ వల్ల ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఆత్మహత్య ప్రయత్నం వరకు వెళ్ళింది ఆ నెగిటివ్ థింకింగ్. సో అంటే ఒక చిన్న కాంటెక్స్ట్ చెప్పొచ్చా? అంటే అది చాలా ఇంపార్టెంట్ ఉంటుంది, ఎందుకంటే నాకే సర్ప్రైజింగ్ అనిపించింది.
ఏ- అసలు ఏదైనా చెప్పండి, జస్ట్ ఓపెన్ అప్.
I discovered four four years అప్పుడు మా మదరు చనిపోయారు.
ఓకే,
మా చిన్న చెల్లి పుట్టినప్పుడు బాలింత జబ్బు ఏదో సంథింగ్, అది నిజం చెప్పాలంటే డబ్బు జబ్బు, అంటే పేదరికం జబ్బు.
అంతే అంతే.
తనకి కరెక్ట్ వైద్యం ఇవ్వక రెండు వందల రూపాయలు వెళ్ళి చీరాల వెళ్ళక, చిన్న విలేజ్ కుగ్రామం. చనిపోయినప్పుడు నా స్టేట్ చెప్తున్నా, ఫోర్ ఇయర్స్ అప్పుడు I was playing. Mother చనిపోయింది, నేను పిల్లలతో ఆడుకుంటున్నాను. ఫస్ట్ టైం మా గుడి దగ్గరికి వందల మంది వచ్చారు, అడుగుతున్నారు బాబు ఎలాగ అది ఇదని.
ఉమ్.
మాకు చుట్టాలు లేరు, మా నాన్న జీతానికి వచ్చాడు ఆ ఊరికి. ఆ ఊరిలో మా మదర్కి కొద్దిగా అవుడైతే అలాగా మా ఫాదర్కి థర్టీ టూ ఇయర్స్ అప్పుడు మ్యారేజ్ అయింది. ఎవరు మా ఇంటికి వచ్చేవాళ్ళు కాదు. ఫస్ట్ టైం చాలామంది వచ్చి అడుగుతుంటే I felt like wow, I'm now felt important. So అది
వస్తున్నా చెప్పండి.
ఫైవ్ మినిట్స్ నాన్న,
ఉమ్.
సారీ. సో అయితే నాకు అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఆ రోజు రాత్రి మా నాన్న, మా అక్కయ్య, మా నాన్న వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు.
పర్వాలేదు.
నేను నిద్రపోయాను ఆడుకొని. పన్నెండింటికి ఒంటి గంటకి లేచి వింటే మా అక్కతోటి మా నాన్న అంటున్నాడు, మనం బతకలేము, ఇల్లు లేదు, డబ్బు లేదు, చిన్న చెల్లిని అమ్మాయికి పాలు ఎలా పట్టాలి, అందరం కలిసి ఎండ్రం దాకా చచ్చిపోదాము అని చెప్తున్నాడు మా అక్కకి. నేను విని భయపడిపోయి మా నాన్న కాళ్ళు పట్టుకొని, కావాలంటే మీరందరూ తాగండి, నాకు మాత్రం వద్దు, నేను అడుక్కుని నేను బతుకుతా.
<laughs>
అంత ధైర్యంగా ఫోర్ ఇయర్స్ అప్పుడు చెప్పిన వ్యక్తిని twenty years twenty years down the line twenty four years అప్పుడు ఆత్మహత్య ప్రయత్నం చేశా.
హ్మ్.
అంటే నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, తర్వాత ఇప్పుడు ఫన్నీగా ఉంది, ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ అప్పటికి నాకు మా అక్కకి పెళ్ళిళ్ళు చేశాను, మా చెల్లెళ్ళు ఇద్దరికి పెళ్ళిళ్ళు చేశాను, ఇల్లు కట్టుకున్నాను మా ఊర్లో, స్వర్ణ గ్రామం అది, జాబ్ ఉంది ఇండియన్ నేవీలో, అన్నీ ఉండేవి. జస్ట్ you know ఒక బ్యూటిఫుల్ అమ్మాయితోటి, పేర్లు ఎందుకని, బట్ గుంటూరు అమ్మాయితో ఎంగేజ్మెంట్ అయింది. వెళ్ళి బ్యారక్స్లో మా ఫ్రెండ్స్ చూపిస్తే, అంటే పా ఫోటోలు గీటోలు వచ్చిన ఎంగేజ్మెంట్ ఫోటోలు. వాడు అన్నాడు, ఇంత అందమైన అమ్మాయి నీతో సంసారం చేసిద్దంట, ఒకసారి నీ ఫేస్ అద్దంలో చూసుకున్నావా అని అన్నాడు.
హ్మ్.
వీడు యష్ తోటి చేస్తున్నాడు అని చెప్పాను. అంటే ఓవర్ the time ఒక వన్ మంత్ కల్లా ఆ నెగిటివ్ థింకింగ్ దగ్గర ఎలా వెళ్ళిపోయిందంటే, మ్యారేజ్ అయితే within she will escape with somebody, అలాగా ఎలో విత్ సంబడి, అలాగా థాట్ ప్రాసెస్.
హ్మ్. అన్న థాట్ వచ్చేసింది.
అంటే ఒక్క అంతకుముందు ఉంది నెగిటివిటీ, కానీ సప్రెస్ చేసుకుంటూ ఉన్నాను. ఎంత ఎక్స్ట్రీమ్కి తీసుకెళ్ళిందంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోయా.
హ్మ్.
సో కమాండర్ నేను రికవరీ అవ్వ అవ్వటానికి first book Your Erroneous Zones. అప్పుడు ఇంగ్లీష్ కూడా రాదు నాకు, ఒక మా కమాండర్ ఇచ్చాడు your erroneous Jones అని, ఎవరు వేన్ డయర్ రాశారు.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు ఆ బుక్ చదవటం కోసం ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేసి రోజు చదువుతూ, బేసికల్గా దాంట్లో చెప్పింది ఏంటంటే థాట్స్, ఫీలింగ్స్ ఎంతవరకైనా తీసుకెళ్ళగలవు, థాట్స్ని మనం పాజిటివ్గా పెట్టుకోవాలి, లేకపోతే negative thoughts can kill you అని చెప్పి నాకు ఓకే ఓవర్కమ్ చేశా.
అవును.
కానీ పాజిటివ్ థింకింగ్ వైపు ఇక అక్కడి నుంచి ప్రయాణం మొదలైంది. ఇక జాక్ క్యాన్ఫీల్డ్ అంటే అమెరికాకి వెళ్ళాక ఎవరు మన చాలామంది లైక్ ఆంథోనీ రాబిన్స్ మీరు ఉంటారు, Jack Canfield, Bob Proctor, తర్వాత Bechard, like seven eight people I was tutored.
హ్మ్. Of course. Of course. Of course విన్నాను.
Like I'm అంటే చెప్పడానికి success principles coach, life success consultant, రకరకాల ట్రైనింగ్స్ అవన్నీ చేశా.
సర్టిఫికేషన్.
అక్కడే నేను అందరు టూ హండ్రెడ్ కే అని ఖర్చు పెట్టానని.
<laughs> అదే.
కానీ ఎక్కడో వెళితే ఏంది జీవితం అర్థం కావట్లేదని ఫస్ట్ టైము మీ దగ్గర అంటే మా గురుగారు ఒకరు సిఎన్ రావు గారు ఉన్నారు, ఆయన నన్ను కదిలించారు. ఫస్ట్ టైం ఆయన రాసింది ఏంటంటే, నేను ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు నా అంత దుర్మార్గుడు లేడు, నా అంత వేస్ట్ ఫెలో లేడు, అలాగే నెగిటివ్ రాపించాడు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారిగా నాకు ఇదేంటి ఇలా చెప్తున్నారని ఒక్కసారిగా బర్డెన్ తగ్గింది. అంటే నా హృదయంలో ఆ కాడికి ఏ కాడికి నా అందరిలాగా ఓ గ్రేట్ సక్సెస్ఫుల్ అది ఇది అనుకున్నది
అదే అదే బబుల్ బర్స్ట్ అనమాట.
డౌన్ అయింది. రెండో స్విచ్ మీ దగ్గర ఇచ్చింది వచ్చింది. ఎంత సరళంగా బ్రతకొచ్చు, హాయిగా బ్రతకొచ్చు, ఎందుకు ఇంత నేను ప్రయాస, ఆ ప్రయాస నుంచి బయటపడితే మెయిన్ నాకు బాగా తెలిసింది ఏంటంటే ఈజీగా ఉంది లైఫ్.
<laughs>
తర్వాత ప్రొడక్టివిటీ పెరిగింది, ఆఫీస్లో Productivity పెరిగింది.
Of course.
లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను అంటే అంతకుముందు టెక్నికల్ బుక్స్ రాద్దాము రాద్దాము రాద్దాం, అసలు ఇప్పుడు విత్ ఇన్ టూ మంత్స్లో ఒక మంచి టెక్నికల్ బుక్ రాసా, ఇంకా పబ్లిష్ అవ్వలేదు. సో ఒక ten books, ten to fifteen books computer మీద రకరకాల Books design చేసి, ఇక అంటే it doesn't matter మీరు అంటారు కదా, it doesn't matter whether somebody read or not, but నాకేంటంటే నేను ప్రొఫెసర్గా పనిచేశా, కాలేజీ ఏక్యూజే ఇంజనీరింగ్ కాలేజీ ప్రొఫెసర్గా, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా పనిచేసినప్పుడు నా టీచింగ్ స్టైల్ కానీ అంటే సింప్లిఫైడ్ స్టైల్ అది బాగా నచ్చేది పిల్లలకి.
Super. ఓకే,
వాటి మీద బుక్స్ రాస్తున్నా, టెక్నికల్ బుక్స్
వెరీ గుడ్.
అది. బట్ నాకు వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఏంటంటే చక్కటి తెలుగులో, నాకు ఇష్టమైన తెలుగులో హృదయానికి హత్తుకునేటట్టు సరళంగా జీవించటం, అన్నిట్లో ఎఫెక్టివ్గా, అంటే మీ మల్టీ డైమెన్షనల్ పర్సనాలిటీని నాకు అనిపించింది ఓకే సరళంగా కూడా ఎంతో అచీవ్ చేయొచ్చు, మనం పరిగెత్తాల్సిన పని లేదు, స్ట్రెస్ఫుల్ అంటే నేను కొంత అచీవ్ చేశాను కాదనట్లేదు, కానీ ఆ పరుగు నాకెందుకు నచ్చల.
అవును అవును
నాకు అనిపించింది ఇది easy way to produce something అని.
అవును అవును అవును. అంటే దీంట్లో కొన్ని లేయర్స్ ఉన్నాయి. ఎఫర్ట్లెస్గా జీవించడము, దాని ద్వారా సాధించబడే చాలా విషయాలు, దాంతో మళ్ళీ అది ఈగోగా మార్చుకోకుండా, క్లెయిమ్ చేసుకోకుండా, నువ్వేం చేసినా అది చాలామంది భాగస్వామ్యంలోనే జరుగుతుందని గుర్తించడంతో ఈ చిక్కుముడి వీడిపోతుంది.
Absolutely
Then you are always clean and tidy, అదే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటావు అనమాట.
clear, అబ్సల్యూట్లీ
ఈ బరువు వచ్చింది అనుకో, నేను నేను సాధించాను, నన్ను ఎవరు గుర్తు, ఇదంతా మళ్ళీ జారుగాను పట్టుకుంది అనుకో, అది whether it is worldly or spiritual, ఈ రెండు రెల్మ్స్లోనూ అది దెబ్బ కొడుతుంది.
అబ్సల్యూట్లీ.
అందుకని ఫస్ట్ నేనన్న భావన వదలకపోయినా అట్లీస్ట్ నువ్వు ఏం చేసినా చాలామంది ఉన్నారని గుర్తించడం అనేది ఒక ఒక స్టేజ్.
అసలు నాకైతే అర్థమైంది ఏంటంటే నేను పుట్టినప్పుడే నిజమైన నేను మరణించానని తెలిసింది. నేను పుట్టింది ఇప్పుడు నాలుగేళ్ళప్పుడు నేను పుట్టలా, ఐదేళ్లప్పుడు పుట్టా. నాకు తెలిసి ఐదేళ్లప్పుడు నేను అనే భావన వచ్చింది, నాది అనే భావన వచ్చింది, నేను పేదవాడిని, నేను అందవిహీనుణ్ణి, అన్నీ అక్కడి నుంచి వచ్చింది.
అదే ఒక చిన్న కసి అంటే వచ్చింది. అవును,
అవన్నీ ఇప్పుడు చూస్తే నేను పక్కదులితే ఇంకా నేను అందవిహీనుడిని ఎక్కడున్నాను, పేదవాడిని ఎక్కడున్నాను, హాయిగా ఉన్నాను.
మంచిగా ఉన్నావు, లేదు, అవును అవును.
అంటే అసలు నేను లేను, నేను లేను, ఎగ్జిస్టెన్షియల్ అద్భుతంగా ఉంది.
అంటే అదే కదా ఇప్పుడు ఇప్పుడు నా టాక్స్ ద్వారా నేను ఇంతవరకు ఎవ్వరూ నిర్వచించిన కొన్ని విషయాలు, అంటే ఇప్పుడు రమణ మహర్షి నేను ఎవరు అంటే మనం ఒక ఫాల్సిఫికేషన్లో క్రియేట్ చేసుకున్న ఐడెంటిటీ, అది పక్కకు తీసేస్తే ఒక యూనివర్సాలిటీ కలిగినటువంటి ఒక థింగ్, ఒక ఫెనామినా.
కరెక్ట్, absolutely రైట్,
సో అందుకని ఈ ఫేక్ ఐడెంటిటీస్ అన్నీ అవసరారీత్యనే, దాంట్లో ఆనందము రాదు, తృప్తి రాదు అని తెలుసుకుంటే you are out of it.
absolutely.
ఈరోజు పొద్దున్న ఎవరో నువ్వే టైసన్ అనుకుంటా, we had a small conversation. అదేంది, మరి నిష్కామకర్మ ప్రతిసారి చేయలేం, మరి కామకర్మ చేయవలసి వస్తుంది.
కరెక్ట్.
తప్ప అంటే తప్పేం కాదు, కానీ అది చెయ్యి, కానీ ఆనందాన్ని ఎక్స్పెక్ట్ చేయకు. When you are running after money, money will come. Bliss రాకపోవచ్చు, పీస్ రాకపోవచ్చు, ఏదో కొంత మిస్ అవుతావు. అందుకని ముందే తెలుసుకో, నువ్వు కామకర్మ చేస్తున్నావా, ఏదైనా ఎక్స్పెక్టేషన్ చేసి అది రావాలని ట్రై చేస్తున్నావా, ఖచ్చితంగా కొన్ని రావు, ఎగ్జిస్టెన్షియల్ థింగ్స్ ఏవి రావు. అట్లా కాకుండా నిష్కామ కర్మలో డబ్బు రాకపోవచ్చు, రావచ్చు కూడా, కానీ ఆనందం ఖచ్చితంగా ఉంది, ప్రశాంతత ఖచ్చితంగా ఉంది, పీస్ ఉంది, హాయి ఉంది, ఒక రకమైన సర్వతోముఖాభివృద్ధి ఉంటుంది, ఒక శ్రమైక జీవన సౌందర్యం ఉంటుంది, ఓవరాల్ బ్యాలెన్స్ ఉంటుంది.
డెఫినెట్లీ. ఇక్కడ కొద్దిగా నాకు అనిపించింది, రీసా గారు ఎందుకు దాన్ని డౌన్ ప్లే చేస్తున్నారు అనిపించింది.
దేన్ని?
అంటే కామకర్మ కూడా okay, what is the wrong with కామకర్మ?
It's not, there is nothing wrong. విషయం ఏంటంటే కామకర్మ లోపల don't seek existential truths, అంతే.
Absolutely, but I want money, I do కామకర్మ.
తద్వారా కామకర్మ చేయి. ఇప్పుడు నేను టీషర్ట్ మీకు అమ్మాను, కామకర్మనే, కానీ మీరు డబ్బులు ఇచ్చినా తక్కువ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను పెద్దగా పట్టించుకోను.
ఎస్,
I'm not I'm not doing it for money.
పెద్దగా పట్టించుకోని వాళ్ళు బాగా నచ్చింది సోదరా.
Money ఒక బై ప్రొడక్ట్ మాత్రమే ఈ విషయంలో.
కరెక్ట్, పెద్దగా పట్టించుకోవద్దు అనే మాట నాకు బాగా తాకింది.
నాకు ఆ స్పష్టత వచ్చింది.
ఏంటంటే ఈ ముద్రణ ఏదైతే ఉందో అది ఎంత గాఢంగా అయితే అంత పెయిన్ వస్తుంది నాకు.
అవును
సో ఏది జరిగినా, కాలు ఇరిగినా చేయి ఇరిగినా, మా మిస్సెస్ తోటి చెప్తున్నా, ఏ ఫైటింగ్ జరిగినా ఏది జరిగినా సీరియస్గా తీసుకోదలుచుకోవాలి.
అవును, అంతే
ఎవ్రీథింగ్ లైట్, ఎందుకంటే లైట్గా ముద్రణ పడింది తీసుకో, దాని నుంచి లెసన్.
అంతే అంతే. సిన్సియర్గా దాన్ని డీల్ చేయాలి. మనం ఎప్పుడు సర్జన్లా ఉండాలి.
అబ్సల్యూట్లీ
ఎంత పెద్ద సమస్య అయినా చూసి ఎట్లా సాల్వ్ చేయొచ్చు. ఒకసారి వర్కౌట్ కాకపోతే చచ్చిపోవచ్చు కూడా అది. అట్లా సమస్య కొన్నిసార్లు వర్కౌట్ అవుతుంది, కొన్నిసార్లు సాల్వ్ చేస్తాం, కొన్నిసార్లు సాల్వ్ కాదు. You are always at peace.
Right.
ఇది క్లియర్. ఇది అంటే ఇప్పుడు నేను నా రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు I'm I never disturb. మీరు అందరూ ఇంతకుముందు అక్కడ అక్కడ ఉన్నప్పుడు అన్న ఆ రూమ్ నుంచి మీరు వినలే, మీకు డిస్టర్బ్ అవుతుందేమో, అసలు నాకే డిస్టర్బెన్స్ ఉండదు. నేను అంటున్నా డిస్టర్బ్ చేయి చూద్దాం,
<laughs>
ఎవరి వల్ల ఎందుకు డిస్టర్బ్ కాదు.
ఒక ప్రశ్న మిమ్మల్ని అడగాలని ఎప్పటి నుంచి అడుగుతున్నాను. ముగ్గురిని మీరు స్టడీ చేశారని క్లియర్గా నాకు తెలుస్తుంది. ఓషో, వీరి ముగ్గురులో మీ మీద డీపెస్ట్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరు?
కృష్ణమూర్తి, ఓషో, రమణ మహర్షి. ఇన్ఫ్లుయెన్స్ ఎవరిది లేదు, నన్ను.
బట్ I I పర్సనల్లీ
కానీ చెప్తున్నా, ఇప్పుడు నేను జీవిస్తున్న జీవితం యొక్క కోర్లో రమణ రమణ స్థితి ఉంది. రమణ మహర్షి యాజ్ ఎ పర్సన్గా లేడు, స్థితిగా ఉంది. ఆ స్థితి జగ్ కృష్ణమూర్తిలోనూ ఉంది అండ్ భగవాన్లోనూ ఉంది. కాకపోతే వాళ్ళిద్దరూ కొంచెం డమా ఖరాబ్ చేసుకున్నారు. Because again they wanted to do something for the society. దాంతో కొంచెం డిస్టర్బ్ అయ్యారు. ఇప్పుడు కృష్ణమూర్తి ఫ్రస్ట్రేషన్లో చచ్చిపోయాడు.
చత్ ఎంత చెప్పినా అర్థమైంది లేదని చచ్చిపోయాడు.
కానీ నాకు అనిపించింది ఏంటంటే simplified Krishnamurti teaching is Resa's teaching అనిపించింది.
ఇక్కడ విష్ అయిండొచ్చు, ఉన్నది అదే. ఎట్లా చెప్తే ఏమి? ఇప్పుడు ఇది బట్టి కొట్టి చెప్తున్నది కాదు, అనుభవించి చెప్పేది. అది కృష్ణమూర్తిది కాదు, రమణ మహర్షిది కాదు, ఎవరిది కాదు. మెమరీలోకి వెళ్ళి చెప్పేది అది ఎవరిదో ఒకరిది అయ్యే ఉంటుంది.
రైట్.
ఇప్పుడు అయాన్ రాండ్ ఫిలాసఫీ వర్మ చెప్తున్నాడు, నేను నా తత్వమే చెప్తున్నా. కొన్నిసార్లు కృష్ణమూర్తి చెప్పినట్టు అనిపిస్తే అది అట్లా మ్యాచ్ అయింది.
మేబీ మేబీ
ఉమ్, అంటే దాన్ని నేను బట్టి బట్టి చెప్తలేను.
అంటే నేను కృష్ణమూర్తిని బాగా స్టడీ చేయటం మొదలు పెట్టాను. నాకు నాకు బాగా అంటే
కృష్ణమూర్తి చెప్పింది బేసికల్ అష్టావక్రుడు చెప్పింది. మరి అష్టావక్రుడు చెప్పింది కృష్ణమూర్తి.
కరెక్టే.
ఇంకా ఆశ్చర్యపోయే విషయం, అష్టావక్ర మహాగీత మొత్తం టాక్స్ చేసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ దానికి రమణ మహర్షి ఫిట్ అయ్యాడు. Each shloka and its essence hundred percent Ramana Maharshi మీద కూర్చుంది అది.
కరెక్ట్.
ఇప్పుడు నేను చెప్తే బాగుండదు, అహంభావం లాగా ఉంటుందని చెప్పి చెప్పలేదు నేను. ఏంది అది నాకు కూడా ఫిట్ అవుతుంది, కానీ చెప్పుకోకూడదు కాబట్టి చెప్పుకోవడం లేదు.
అంటే ఎక్కువగా మీరు మానసిక విశ్లేషణ చేస్తుంటారు.
చెప్ప చెప్పకూడదని చెప్పి చెప్పేశాను కూడా.
అంటే థాట్స్ ఎలాగా, థాట్ ప్రాసెస్ ఎలా జనరేట్ అయింది,
అంటే అది రియల్గా అనుభవించి చూసిన, అంటే రకరకాల ఆలోచనలు, వాటి మాయలో పడి, వాటి వెంట పరిగెత్తి, ప్రభావాల్లో పడి, బాధపడి చచ్చిపోదామనుకొని, వీడు నా శత్రువు, వీడు నా మిత్రుడు అనుకొని, వీడు ఏదేదో అనుకొని అనుకొని కొన్ని సంవత్సరాలు గడిచి అక్కడి నుంచి ఇదంతా ఏంది అని ఒక ప్రశ్న బయలుదేరి మళ్ళీ ఎవరెవరినో కలిసి పుస్తకాలు చదివి, ఆ ధ్యానం చేసి, ఈ ధ్యానం చేసి, అర్ధరాత్రులు మేలుకొని భోజనం మానేసి, బుద్ధుడు ఏమో అడవిలో చేసిండు, నేను మా ఇద్దరు ఫ్రెండ్స్ రూమ్లో చేసినాం. We did many things. ఎన్నో ప్రశ్నలకు జవాబులు దొరకలే. నాకు తర్వాత తెలిసింది, ఇది పుస్తక మనుషులను అడగొద్దు, పుస్తకాల్లో చూడాలి. పుస్తకాలు వెతికితే ఉంది కానీ సగం సగం ఉంది. నాకు ఫైనల్గా అనిపించింది. అప్పుడు నేను రాసుకున్న మాట నాకు గుర్తు, ఈ సోకాల్డ్ గురువులు లేదా ఈ గొప్ప గురువులు వాళ్ళు చెప్పిన తత్వాలు, సిద్ధాంతాలు వీళ్ళన్నిటికీ ఒక దండేసి ఒక చెత్తకుండిని అందమైన పూలతో అలంకరించి వీటన్నిటినీ ఆ అందమైన పూల చెత్తకుండిలో విసిరేస్తున్నాను ఈరోజు. First time I'm free from all philosophies of the world. నేను సాధన ఆపేసిన. నేను మళ్ళీ పుట్టిన పిల్లవాడు ఎట్లుంటాడు, నిద్ర వస్తే పడుకున్నా, ఆకలి అయితే తిన్నా, పని చేయాలనిపిస్తే చేసిన, చేయాలనిపిస్తే చేయలేదు. ఈ చిన్న హాల్ట్లో నాకు స్పేస్ దొరికింది అంతర్గతంగా. ఫస్ట్ టైం I started. అంతవరకు పరిగెడుతున్నాం కదా, we don't see. ఇప్పుడు పరిగెడుతూ పరిగెడుతూ మీరు ఒక దాన్ని చూడలేరు, చూడాలంటే ఆగాలి. That's the అది ఏమంటారు, అది ప్రీ రిక్విజిట్. ఇప్పుడు మీరు బస్సులో పోతున్నారు, ఆ పక్క పూలు కనబడవు, బస్సు ఆగితే పువ్వు కనిపిస్తుంది.
కరెక్ట్.
అట్లా దాన్ని ఆగిన తర్వాత మీరు ఆగాలి, మీ చూపు నిలబడాలి, మీ గుడ్డు నిలబడాలి, మీ థాట్ నిలబడాలి. ఇవన్నిటి నిలబడ్డ కలయికలో ఒకటి చూద్దాం.
ఇప్పుడు మీ ఎగ్జిస్టెన్షియల్ స్టేట్లో ఎప్పుడైనా ఆ, ఆ, కృష్ణమూర్తి కరెక్ట్, లేకపోతే కృష్ణమూర్తి ఆ, విశ్లేషణ మీద ఆ- ఆ థాట్స్ వస్తుంటాయా? అంటే ఆయన మీరు ఆయన స్టడీ చేశారు కాబట్టి.
ఎవరన్నా కృష్ణమూర్తి గురించి అడిగితే కృష్ణమూర్తి గురించి మాట్లాడతా, అదర్వైజ్ నాకు అసలు నాకు అసలు నా నాకు ఎవ్వరు గుర్తుండరు, నాకు గుర్తు అసలు నాకు గుర్తుండరు.
అంతేగాని ఆయన విడిగా ఉన్నప్పుడు అసలు సంశయాలే లేవు, అందువల్ల మీకు అవసరం లేదు.
నా నోటితో నేను ఎవరి పేర్లు అనను. అప్పుడప్పుడు ఎప్పుడన్నా ఒక్కొక్కసారి ఏం చేస్తుంది, నెలకు ఒకసారి ఊరికే నాకు గుర్తొచ్చే వాళ్ళ పేర్లు అందరూ చెప్తా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ పుస్తకంలో ఒక మిరాకిల్ మీరే చదవండి ఒకసారి. ఇది పుస్తకం అంతా అయిపోయింది రాయడం, రేపు పొద్దున్న ప్రింటింగ్కి వెళ్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అర్ధరాత్రి నాకు హఠాత్తుగా ఒక పేజీ రాయాలి, దానికి స్పేసే లేదు యాక్చువల్లీ.
ఉమ్,
సో రాసి నేను పాసిన తర్వాత ఎక్కడ పెట్టాలంటే ప్లేస్ లేదన్నాడు డిజైనర్.
ఉమ్,
ఏందో ప్లేస్ ఉండకుండా ఎక్కడ ఉండదు, ఓపెన్ చేస్తానే పెట్టు అంటే ఓపెన్ చేస్తాను మనకి ఉపదేశసారం ఏదో ఉండాలి కదా, అదేది లేదు, చూసి డైరెక్ట్ వేరే పెట్టాను.
ఉమ్, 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 ఉమ్.
నిజానికి ఇది I'm breaking the rule. ఇప్పుడు ఒక చదవండి ఒకసారి ఊరికి
ఒక అల వెనుక సముద్రం ఉంది, అలాగే నా ప్రతి కదలికలోనూ సమస్తము భాగమై ఉంది. అలాగే ఈ ఉపదేశ సారంలోని ప్రతి అక్షరం వెనుక ఎందరో ఉన్నారు. జస్ట్ కళ్ళు మూసుకోగానే కొందరు గుర్తుకు వచ్చారు.
చదవండి పేర్లు.
అమ్మ జానకమ్మ, వినయ్ ఐప్యాడ్, తేజమూర్తి గారు, వేణురెడ్డి గారు, నా బిడ్డ చేతన, బాలాజీ, వజ్రమ్మ గారు, తిరుపతి రెడ్డి గారు, హనుమంతరావు గారు, ఉమా, జగదీశ్వరి, రంజిత్, రాజు, పూనా, సౌజన్య, పూల పార్కు, జోగి, భోగి, ఆ, వెల్దండ సత్యనారాయణ గారు, నా గది, పరుపు, వయలిన్, ఆకాశం, గాలి, వెలుతురు, నీరు, ఆహారం, హరి, కిషన్జీ, శ్రీ బుచ్చారెడ్డి గారు, ఇంకా అనంతమైన చీకటి.
ఇప్పుడు ఇందులో మనుషులు ఉన్నారు అంటే ఇది ఇంటలెక్చువల్గా రాసిన పేజీ కాదు.
ఉమ్. ఉమ్, ఉమ్,
నాకు పరువు ప్రతిష్ట ఏం లేవు, వాటి కోసం చేస్తున్నది ఒక్క పని కూడా లేదు.
ఉమ్, ఉమ్,
So I'm being in the present. అట్లా వచ్చింది, అట్లా పలికింది, అట్లా రాసేసినంత.
ఉమ్, ఉమ్,
రెండోది అందులో ఉన్న ఇప్పుడు రాసినది ఎవరు పుస్తకానికి ఏ సంబంధమే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే
They are not at all related to the book,
not related but at the same time me state వెనకాల ఇంతమంది ఉన్నారు అని ఒక ఉమ్,
they are related అంటే చెప్పడం అనమాట. అంటే వాడు నాకు ఏమాత్రం కాల్ చేయలే ఆ త్రీ మంత్స్, అట్లా అట్లా కోఆపరేట్ చేశాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ భూమి భూకంపం రాకుండా తిరుగుతూ ఉంది, అట్లా అది పరోక్ష కోఆపరేట్ చేసింది.
ఉమ్,
సూర్యుడు ఎవ్రీ టైం ప్రకారం వచ్చిపోతున్నాడు, తద్వారా నా రచన కొనసాగింది.
ఉమ్.
అట్లా ఎందరెందరో కలిస్తే, అన్నీ కలిస్తేనే ఈ క్షణం ఒక ఉందనేది అప్పుడే నిష్కామకర్మ చేయబడుతుంది.
అదే నిష్కామ కర్మ. ఉమ్,
నువ్వు ప్రత్యేకంగా చేస్తలేవు, సమస్తంలో నువ్వు భాగమే కదలడమే నిష్కామకర్మ అంతే తప్ప.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు సముద్రం నుంచి ఎగిసిపడ్డ అల యొక్క స్టేట్మెంట్ నిష్కామకర్మ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మాట్లాడితే నిష్కామకర్మ. నాదే ఉంది, అంత సముద్రం లేపితే లేస్తున్నా, నేను నిమిత్తం మాత్రమే అయినా సరే లేస్తున్నాను.
ఉమ్, ఉమ్. అన్నిటికంటే నాకు బాగా హత్తుకుంది ఏంటంటే, మనం వచ్చిందే పని చేయటానికి అనే ఒక భావంతో ఎక్కడో నోట్స్ ఆఫ్ మిషన్లో చదివాను.
అవును, అంటే ఇప్పుడు జ్ఞానోదయం అయిన తర్వాత ఏంది పని.
అది ఉమ్, ఉమ్, హ్మ్.
జ్ఞానోదయం తర్వాత ఏం చేస్తావు? భజన చేస్తావా? సరే మనుషులు ఉన్నారు కాబట్టి స్పీచ్లు ఇస్తావు అనుకో. జ్ఞానోదయం ఒక వ్యక్తి అడవిలో అయింది అనుకో, ఆడ అసలు మనుషులే లేరు అనుకో, ఏం చేస్తావు?
హ్మ్. హ్మ్.
You have to do something. నిరంతరం కదులుతూ ఉండాలి.
హ్మ్.
That is the only way.
అది నాకు అద్భుతంగా ఎందుకు నచ్చిందంటే ఆహ్, ప్రపంచం ఆహ్, పనిని ఒక బరువులాగా, ఆహ్, పని అనంగానే ఆ పనిలోకి వెళ్ళంగానే కాసేపు పని చేసిన రిటై ఏమంటారు రిలాక్సేషను, లేకపోతే ఫ్రైడే వచ్చింది it's Friday అని మాకు పెద్ద సెలబ్రేషన్ ఉంటాయి ఫ్రైడే.
<laughs> తెలుసు నాకు.
సో అంటే అంత అవసరం లేదు, ఈ పని is part of not part of life, this is the life. పని అంటే వర్క్ is life అనే ఒక ధో ధారణలో రాశారు.
నాకు ఈరోజు పొద్దున్న పూల పార్క్లో ఉన్నప్పుడు ఒక అమ్మ ఫోన్ చేసింది.
నాకు అది అద్భుతంగా అనిపించింది. ఉమ్.
నేను దాదాపు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్గా మీ టాక్స్ ఫాలో అవుతున్నా.
ఉమ్.
లాస్ట్ ఈవినింగ్ వరకు ఒక థాట్ ఉన్నది.
ఉమ్.
వస్తున్నాను చెప్పండి, వస్తున్నాను చెప్పండి, టూ మినిట్స్.
ఆ, బయలుదేరానన్న. ఉమ్.
అదేంటంటే you are a YouTuber.
ఉమ్.
ఇది నాకు వన్ వన్ ఇయర్ నుంచి క్యారీ అవుతున్న థాట్.
ఉమ్.
సడన్గా మా ఫ్రెండ్ వచ్చి చెప్పాడు, Because నేను అడపదడప చూస్తున్నా, ఓన్లీ టాక్సీ చూస్తున్నా, అసలు నేను ఏదో ఎవరో ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నాను.
ఉమ్.
సో నిన్న ఈవినింగ్ నుంచి ఈరోజు ఉదయం అంటే మీకు ఫోన్ చేసే వరకు I was continuously searching and talking about you.
ఉమ్. um.
మీరు పుస్తకాలు రాశారని, పెయింటింగ్స్ చేస్తున్నారని, పెద్ద పెద్ద వేదికల మీద ప్రదర్శనలు ఇస్తున్నారని, వైలిన్ వాయిస్తారని, హార్మోని వాయిస్తారని, పూల పార్కులో చెట్లు పెంచుతున్నారని, గిన్నెలు కడుగుతారని, అవన్నీ నేను వీడియోస్ వెతికి కనుక్కున్నా.
ఉమ్. ఉమ్.
ఇది చూడడం వల్ల నాకున్న ఒక మిత్తు పోయింది అన్నది.
ఉమ్.
అదేంది, నేను చాలామంది కోసం చాలా చేశాను అన్నది మొట్టమొదటిసారి పడిపోయింది అని బోర్ నేర్చేసింది అసలు.
ఉమ్. ఉమ్.
అంటే ఎవరెవరో చెప్పారు కానీ నాకు ఎక్కలే, నువ్వు నాకేం చెప్పలే, but it touched my heart.
ఉమ్. ఉమ్. um.
నేను చెప్పాను ఏం జరిగినా మంచి జరిగింది, టేక్ కేర్. అట్లా
నా నాకు నా- నాకు నేను అనుకున్నాను నేను ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ తోటి బాధపడుతున్నాను కాబట్టి నాకు ఈగో లేదనుకున్నా, కానీ ఈగో వల్లే ఇన్ఫీరియారిటీ వచ్చిందని నాకు తె- తర్వాత తెలిసింది.
హండ్రెడ్ పర్సెంట్ ఆ రెండు పరస్పరాధారితాలు.
అది అంటే మా లక్ష్మి చాలా కాన్ఫిడెంట్గా ఉండేది, ఆ, తను సుపీరియారిటీ కాంప్లెక్స్ చూపిస్తుంది అనుకునేవాడిని, కానీ తనకే ఈగో లేదు నాకే ఈగో ఉందని అర్థం చేసుకోవడం టైం పట్టింది. ఇంకా నన్ను కొట్టిద్ది మా ఆవిడ.
మళ్ళీ తనే అయితే వెళ్దాం, అది తెలుసు, వెళ్దాం వెళ్దాం. అందుకే ఎండ్ చేసేస్తున్నా conversation.
Right.
Just over ten seconds.
చిన్న కాన్సెప్ట్ అంతే. సో వెంకట్ గారు, మన లైఫ్ అంతా మాట్లాడుకుందాం వితౌట్ ఎనీ రీజన్.
డెఫినెట్గా నాకు నాకు నేను నెక్స్ట్ ఇయర్ నుంచి ఇండియాలోనే ఉంటాను బహుశా ninety nine percent.
బిడ్డా ఇవి ఇచ్చేసి సార్కి ఇదొకటి
Thank you sir, thank you. ఒక ఫోటో ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను.
దిగుదాం. అది మీ అతన్ని పిలిస్తే ఇగో
ఓ వీడియో ఇంకా ఉందా? అద్భుతం, ఇది అసలు అద్భుతం.
కదా, బాగుంది కదా.
నాకు కొటేషన్ బాగా నచ్చింది, ఇది నాకు చాలా బాగుంది,
టైసన్ చూడరా, ట్రాన్స్పరెంట్ బేస్ ఎంత బాగుంటుందో చేతిరాత.
చాలా బాగుంది సార్, అద్భుతం. మీ రైటింగు బాగుంటుంది.
మీరు అట్లా అనడం బాగుంది.